హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చక్కెర పాకంతో రొట్టి చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. దీన్ని హిందీలో shireki roti కూడా అంటారు. ఫస్ట్గా గోధుమ పిండి తీసుకున్నానండి రెండు కప్పులు, హాఫ్ కప్ చక్కెర, హాఫ్ కప్ తురుము పెట్టుకున్న కొబ్బరి అండి ఇది, ఇలాచి, గసగసాలు. ఆయిల్ వేసి కలుపుకోవాలండి. ఫస్ట్ ఫస్ట్ ఆయిల్ వేసి కలుపుకోవాలా. అంతా కలిపేసి నీట్గా చాలా బాగుంటాయండి. ఈ మాదిరిగా చేస్తే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ మాదిరిగా కొంతమందికి తెలియదండి ఎలా చేసుకోవాలో. స్వీట్గా బాగుంటాయి. వేడి నీళ్ళు వేసి కొంచెం కొంచెం కలుపుకోవాలండి. వేడి నీళ్ళు కాంచుకొని వేడి నీళ్ళతో కలుపుకోవాలండి పిండి ముద్దగా. కొన్ని కొన్ని వాటర్ వేసుకొని ముద్దగా చేసుకుంటానండి. బాగా ముద్దగా కలిపేసుకున్నానండి. పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఆ చక్కెర పాకం ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకోవాలా. చక్కెర వేసేసుకుందాం. పాకం ఇలాగ తయారు చేయాలండి. స్లో మీడియంలో పెట్టి పాకం చేసుకుందాం. బాగా పాకం వచ్చిందాక చేసుకుందామండి. చాలండి, ఈ మాత్రం పాకం వస్తే చూడండి, ఈ మాత్రం పాకం వస్తే చాలు. ఇలాచి వేసుకుందాం దీంట్లో.
ఇంకా రొట్టి తయారు చేసుకుందామండి. పాకం అయితే రెడీ అయిపోయింది. రొట్టి ఎలా చేయాలో చూపిస్తానండి. చిన్న చిన్న వంటలు తీసుకొని చాలా బాగుంటాయండి చక్కెర పాకం రొట్టి. ఒకసారి మీరుగా ట్రై చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలండి ఈ మాత్రము చపాతీ అన్నీ ఈ మాదిరిగానే చేసుకుందాం. చపాతీలన్నీ కాల్చుకుందామండి. ఇంకా ఆయిల్ వేసుకోవాలా. చూడండి, ఈ మాదిరి కాల్చుకోవాలండి.
చాలండి, ఈ మాత్రం కాలితే చపాతీ మా ప్లేట్లో తీసుకుందాం. చూడండి, చపాతీలని ఇదే విధంగా కాల్చుకోవాలండి. అని ఇదే ఇదే మాదిరిగా చపాతీలన్నీ కాల్చుకోవాలా. ప్లేట్లో తీసుకుందామండి. ఫస్ట్గా కొబ్బరి పొడి వేసుకోవాలండి. గసగసాలు కూడా వేసుకోవాలా. చక్కెర పాకం అండి, ఈ మాదిరిగా వేసుకోవాలా. చపాతీ వేసేసుకోవాలండి. మళ్ళా కొబ్బరి పొడి ఎంత వేసుకోవాలండి చపాతీ మీద. గసగసాలు కూడా వేసుకోవాలా. ఈ మాదిరిగా చేసుకోవాలండి, చాలా బాగుంటాయి. ఒకసారి మీరుగా ట్రై చేయండి. ఈ విధంగా చేసుకోవాలండి చక్కెర పాకం రొట్టె అండి. ఒకసారి మీరుగా ట్రై చేయండి, చాలా స్వీట్గా చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. అన్నిటికీ ఈ మాదిరిగానే వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పాకం అన్నిటికీ వేసేసుకోవాలండి. అన్నీ ఇటే వేసుకుందామండి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇదే ఇదే మాదిరిగా అన్నీ చేసుకోవాలా అని ఈ మాదిరిగా వేసేసుకోవాలండి. అయిపోయింది, చాలా బాగుంటుందండి చక్కెర పాకం రొట్టి. ఒకసారి మీరుగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.